బుట్టాస్ ఇలా చూడండి. ఇది వచ్చేసి వైట్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారండి. బ్యూటిఫుల్ స్టోన్స్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి పేస్టల్ meenakari వర్క్ బుట్టలు అండి. ఇవి వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్. ఇది వచ్చేసి చూడండి వైట్ కలర్ స్టోన్స్ తోటి ఇలా వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారండి. కాఫీ కలర్ ప్రింట్ చూడండి. ఇవి వచ్చేసి meenakari ప్రింట్స్ అండి. ఇవి వచ్చేసి చాలా బ్యూటిఫుల్ బుట్టాస్, బిగ్ సైజ్ ఉంటుందండి. ఇవి వచ్చేసి చాలా బిగ్ సైజ్ అయితే ఉంటుంది. మనం ఓపెన్ చేసి చూపించేస్తాను, చూసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి చూడండి ఇలా ఉంటుంది. పైన వచ్చేసి స్టడ్ మొత్తం ఇలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. స్టోన్ వర్క్ చూడండి, చాలా హై క్వాలిటీ స్టోన్స్ అండి. ఇవి వచ్చేసి వైట్ కలర్ స్టోన్స్ తోటి వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి పింక్ పింక్ మీద వైట్ meenakari వర్క్ బుట్టలు ఇచ్చేసారండి. బ్యూటిఫుల్ లుక్స్. ఇవి వచ్చేసి ఇలా హ్యాంగ్ అవుతా ఉన్నాయండి. వెనకాల వచ్చేసి పుషర్ బ్యాగ్స్ ఉంటాయి ఇలా. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి చూడండి వైట్ కలర్ స్టోన్స్ తోటి వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారు. ఎల్లో కలర్ హల్దీ ఫంక్షన్కి ఎల్లో శారీస్ మీదకైతే బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి కనకాంబరం కలర్ వైట్ కలర్ స్టోన్స్ తోటి హైలైట్ చేస్తూ ప్రింట్స్ అయితే ఒరిజినల్ ప్రింట్స్ అండి. ఇవి వచ్చేసి meenakari earrings big size Jodha Akbar బుట్టాస్ అండి. ఇవి వచ్చేసి బిగ్ సైజ్. ఇది వచ్చేసి కనకాంబరం కలర్. ఇది వచ్చేసి స్కై బ్లూ అండి. చూడండి చాలా హెవీ క్వాలిటీగా ఉంటాయండి. వచ్చేసి లో వెయిట్లోనే ఉంటాయి కానీ క్వాలిటీ వైజ్ సూపర్గా ఉంటాయి. ఇవి వచ్చేసి వెస్ట్రన్ టాప్స్కైనా శారీస్కైనా చాలా లుక్ అంటే లుక్గా ఉంటాయండి. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్. ఇది వచ్చేసి చూడండి మెరూన్ రెడ్ కలర్ ఇచ్చేసారు. meenakari వర్క్ హ్యాంగింగ్ బుట్టాస్ అండి. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ బుట్టాస్. ఇవి వచ్చేసి only one ninety nine rupees, one double nine rupees అండి. One double nine rupees. ఇలా చాలా బిగ్ సైజ్ ఉంటాయండి. వేసుకుంటే హెవీ క్వాలిటీగా అనిపిస్తుంది మనకి. ఏమంత వెయిట్ ఉండవండి, చాలా లెస్ వెయిట్లోనే ఉంటాయి. ఇవి వచ్చేసి meenakari వర్క్ బుట్టాస్ అండి. కింద వచ్చేసి చూడండి మొత్తం పల్స్ ఇలా హ్యాంగ్ అవుతా వచ్చేస్తాయండి. ఇలా వర్క్ బుట్టాస్లోనే చూడండి ఇలా పల్స్ వచ్చేస్తాయండి. కింద వచ్చేసి అన్నిటికీ అలానే సేమ్ టు సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బుట్టాస్ కలర్స్ మార్పు వస్తుందండి. బ్యూటిఫుల్ meenakari వర్క్ ప్రింట్ బుట్టాస్ అండి. ఇవి వచ్చేసి ఏ శారీస్ మీదకైనా ప్రిఫరబుల్గా ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి one double nine rupees, one double nine. ఇది వచ్చేసి మెరూన్ కలర్. ఇది వచ్చేసి చూడండి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్ పీస్. ఇది వచ్చేసి చాలా హై క్వాలిటీ యూస్ చేశారండి. ఇలా బ్యూటిఫుల్ బుట్టాస్ అంటే బ్యూటిఫుల్గా ఉంటాయండి.
డార్క్ గ్రీన్ కలర్ అండి, పాచి గ్రీన్ కలర్కి ఇలా meenakari వర్క్ ఇచ్చేసారండి. ఇది దీంట్లో కూడా చూడండి ఇట్లా డిఫరెంట్ షేడ్ ఇచ్చేసారు. వీటికైతే కలర్ ఇవ్వలేదండి, దీనికి వచ్చేసి గ్రీన్ కలర్ని హైలైట్ చేసి ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి హై క్వాలిటీ యూజ్ చేశారండి. బీడ్స్ కూడా స్టోన్స్ అవన్నీ హై క్వాలిటీ యూజ్ చేశారు. Only one double nine rupees, only one double nine rupees. Green colour. Like చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.